Praise the Lord. ఈరోజు మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. చూడండి, చాలామంది వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోరు, కానీ పక్క వాళ్ళ పనులు చక్కబెట్టడానికి ముందుకెళ్తూ ఉంటారు. ఈ జనాలు ఈ రోజుల్లోనే కాదు, ఆ రోజుల్లో కూడా ఏసై టైంలో కూడా ఉన్నారు. ఎలాగంటే కొంతమంది వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే, ఎదుటోడిని ఏదో ఒక విధంగా నష్టపరచాలి, లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచన ధోరణితో ఉంటారు. ఏసైని కూడా మాటల్లోనే చిక్కుపరచాలని, ఆయన ఏదో ఒకలాగా ఆయన నోటితో ఏదో ఒకటి రాజుకు వ్యతిరేకంగా మాట్లాడించాలని ఈ హెరోదీయులు పరిసయ్యులు కూడా ఆ రోజుల్లో చాలా దుర్మార్గమైన ఆలోచన కలిగిన వ్యక్తుల్లో వీళ్ళు ఉన్నారనమాట. ఈ వర్గం వాళ్ళు, ఈ హెరోదీయులను పరిసయ్యులు. ఈ హెరోదీయులు పరిసయ్యులు కూడా ఎందుకంటే ఏసైకి మంచి పేరు వచ్చేసింది. ఆయన ఎక్కడికి వెళ్ళినా రోగులు స్వస్థపడుతుండ్రు, చనిపోయిన వాళ్ళు లేస్తుండ్రు, కుంటి వాళ్ళు కా కుంటి వాళ్ళకి కాళ్ళు వస్తున్నాయి, గుడ్డోళ్ళకి కళ్ళు వస్తున్నాయి. ఇవన్నీ చూసి ఓర్వలేకపోతుండ్రు వాళ్ళు. ఓర్వలేక ఏం చేశారంటే, ఈయన్ని ఎలా చేయాలా, ఏ విధంగా పట్టుకోవాలా, ఏ విధంగా ఏదో ఒక తప్పు నెపమేసి ఆయన రాజు దగ్గర తీసుకెళ్ళిపోవాలా, ఆయనకి శిక్ష విధించే శిక్ష పడేటట్టు మనం చేయాలి అనే ఆలోచన దూరంతో ఉండేవాళ్ళు. ఎవరు? ఈ హెరోదీయులను పరిసయ్యులు. ఒక్కసారి యేసయ్య దగ్గరికి వెళ్ళారు. వీళ్ళేమను వీళ్ళు ఏమనుకున్నారంటే ఆలోచించుకొని, అట్లా కాదు, మనము ఈ హెరోదీయులు పరిసయ్యులు ఒక ఆలోచనకు వచ్చి మనం కొంతమందిని పంపించి ఆయన్ని ఆయన మాటల్లోనే ఎక్కడో ఒక దగ్గర పొరపాటు ఉండేటట్టు పట్టుకుందాం, దాన్ని పెద్దదిగా చేద్దాం అనుకుని కొంతమంది గుంపునే యేసయ్య దగ్గర పంపినారు. పంపేసరికి ఏమైపోయిందంటే, ఇక ఈ గుంపు యేసయ్య దగ్గరికి వచ్చినారు. యేసయ్య దగ్గరికి వచ్చి, ప్రభువా, నువ్వు ఎప్పుడు చాలా మంచోడు, అసలు నువ్వు మొహమాటం పడవు మాట్లాడటానికి, ఎవరినైనా ఏమైనా అనాలంటే మొహమాటం లేనోడు, చాలా మంచిది, మంచి మనిషివి నువ్వు, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పే మనిషివి నువ్వు అని, నువ్వు చాలా నీతిమంతుడు, అది ఇదని కొంచెం పొగిడి, సరే ఇలా దుర్మార్గాన్ని యేసయ్య గుర్తుపట్టేశాడు ఆల్రెడీ. కోడిగుడ్డు మీద ఈకలు పీకే రకాలని యేసుప్రభుకి అప్పుడే అర్థమైపోయింది.
తెలుసు.
వెంటనే ఏంటి చెప్పండి కదా అంటే, ఏం లేదు బోధకుడా, మరి కైసరికి పన్ను ఇచ్చుట న్యాయమా కాదని అడిగారంట. కైసరికి
పండించటం
న్యాయమా కాదన్నాడంట. అంటే కైసరికి ఎందుకు పన్ను ఇవ్వకూడదు, ఎవరన్నారు పన్ను ఇవ్వద్దని? ఒకసారి మీ దగ్గర ఉన్న ఒక నాణ్యం చూపించండి అన్నాడు. ఒక దేనారం, అప్పట్లో అనేవాళ్ళు ఒక దేనారం. ఈ దేనారం వాల్యూ ఎంత అంటే దాని విలువ అర్ధ రూపాయి.
అర్ధ రూపాయి.
ఈ రోజుల్లోనూ అర్ధ రూపాయితో సమానము అప్పట్లో. ఓ దేనారం చూపించండి అంటే వీళ్ళు ఏం చేశారు, ఒక దేనారం ఇచ్చినారు, ఒక అర్ధ రూపాయి యేసుప్రభుకి ఇచ్చారు. దీని మీద బొమ్మ, దీని పైవ్రాత ఎవరివే అని అడిగాడంట. అంటే కైసరివే అన్నారు వాళ్ళు. మరి కైసరి అయితే కైసరు కైసరికి ఇచ్చండి, దేవుడు దేవునికి ఇవ్వండి అన్నాడు. దాంతోనే నోరు మూసేశారు. దాంతోనే ఇంకా ఏదో చిక్కులు పెట్టాలి, ఏదో నెపమేయాలి, ఆయన మీద ఏదో తప్పు మోపేసి మాటల్లోనే ఏదో ఒకటి తప్పు బొర్ర దొరకబుట్టుకుందామని చెప్పేసి ఏదో ఊహతో వచ్చేసారు.
నోరు
కానీ ఆయన పరమదేవుని కుమారుడు, అంత ఈజీగా బుక్ అవడము కాని పని. సో వీళ్ళు ఏంటంటే ఆ రోజుల్లో కూడా ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. సో మనలో కూడా చాలామంది వాళ్ళ పనులు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం చాలా మంచిది. వేరే వాళ్ళ గురించి ఆలోచించడం మనకు మంచిది కాదు. వేరే వాళ్ళ గురించి ఆలోచించడం, వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించుకునేవాడిని, మనకెందుకు వాళ్ళ గురించి?
మంచిది
మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చేతనైతే మంచి పనులు చేయి, చేత కాదా సైలెంట్ అయిపో. అంతేగాని వేరే వాళ్ళ మీద తప్పుడు దుర్మార్గమైన ఆలోచనతోనే తప్పులు మోపేసి ఏదో చేద్దాము, అది చేద్దాం, ఇది చేద్దాం అనుకుంటే అందులో మీరే ఎవరు తీసిన గుంటలోనూ వాళ్ళే పడతారు.
పడతారు.
సో అలాంటి నైజాలు ఎప్పుడూ మనకి మంచిది కాదు. చూడండి, అదే విషయాన్ని నేనేది సొంత కవిత్వంతో చెప్పట్లేదు. ఒకసారి మార్కు సువార్త పన్నెండు అధ్యాయం పదమూడు నుంచి పదిహేడు వరకు చదవండి.
వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలనని పరిసయ్యులను హేరోదీయులను కొందరిని ఆయన యొద్దకు పంపిరి.
వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలనని పరిసయ్యులను హెరోదీయులను కొందరిని అదనమాట ఆయన యొద్దకు పంపిరి. ఈ పరిసయ్యులు హెరోదీయులు ఎలాంటి దుర్మార్గమైన వ్యక్తులంటే ఎప్పుడు కూడా అవతలోని మీద అబండాలేసే ఒక రకానికి చెందిన వర్గం ఇది. ఈ వర్గం ఏంటంటే ఎవడైనా పైకి వెళ్తే ఓర్వలేని రకం. ఎవరైనా పైకి వెళ్తే బాగుపడితే ఎవరికైనా పేరు వస్తుందంటే ఈ తట్టుకోలేని రకాలు అనమాట ఇవి.
వారు
వెంటనే ఏం చేశారట, వీళ్ళకి చేత కాదు కానీ వాళ్ళు వేరే వాళ్ళు కొంతమందికి ఎవరైనా వాళ్ళ పని చేయాలంటే కొంత ఇది పుచ్చుకోవాలి కదా, అది ఇచ్చేసి పంపించారు. వాళ్ళు పంపించి వాళ్ళు రావడం జరిగింది. యేసయ్య దగ్గరికి వచ్చి ఇక ఏమన్నారు ఒకసారి చదవండి అమ్మా.
వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యవంతుడవు, నీవు ఎవరిని లక్ష్యపెట్టనివాడివై
వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యవంతుడు, నీవు ఎవరిని లక్ష్య పెట్టేవాడు కాదే కాదు అని మేము చాలా బాగా తెలుసు మాకు.
మేమెరుగుదుము. నీవు మోమాటము లేనివాడవై దేవుని మార్గము సత్యముగా బోధించువాడవు.
నీవు మోమాటం లేనివాడవై దేవుని మార్గమును సత్యముగా బోధించువాడవని బోధించుదువు అని అంటున్నారు. అంటే ఇక్కడ కథ ఏంటంటే చూసారా, అంటే వాళ్ళ మీద నెపం మోపడానికి కూడా మనుషులు ఎంత చాకచక్యంగా ఉంటారో చూడు. అక్కడ అతి తెలివితేటలు ఉపయోగిస్తూ ఉంటారు అనమాట. ఈ అతి తెలివితేటలు ఎప్పుడైనా చాలా ప్రమాదకరం. ఉంటే తెలివిగానే ఉండు, లేదంటే తెలివి లేకుండా ఉండు, పర్వాలేదు. తెలివి లేకపోతే ఎవరిదైనా నేర్చుకోవచ్చు, ఏదో బుక్కో లేకపోతే ఏదో దేవుని మాటలు నేర్చుకోవచ్చు. కానీ అతి తెలివితేటలు మాత్రం ఉపయోగించడం చేయకూడదు, అది మనకే ముప్పు. సో అందుకని మనం ఏం చేయాలంటే, యేసయ్య కూడా వాళ్ళ కుటిలత్వాన్ని ఎరిగి సూపర్గా సమాధానం చెప్పాడు. సో అందుకనే మనము మన పని జాగ్రత్తగా చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఎదుటోళ్ళ గురించి ఎక్కువ ఆలోచించడం మానేయాల. మనం మనం ఏం చేస్తున్నామో, ఏం పని చేయగలుగుతున్నామో, ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతున్నామో అది చూసుకోవాలి. వేరే వాళ్ళ గురించి ఎప్పుడూ ఆలోచన, పనికిరాని ఆలోచనలు పెట్టుకోకూడదు. దానివల్ల ఉపయోగం అసలే లేదు, టైం వేస్ట్. అర్థమైందా? సో చదవండి అమ్మా, మళ్ళీ చదవమ్మా, ఏముంది?
కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా?
కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా? చూసారా ఎట్లా ఎలా కొట్టారో, ఎలా అడిగారో. అక్కడ చిక్కులు పెట్టాలి, సింపుల్గా మాటల్లో చిక్కులు పెట్టాలని ప్లాన్ అనమాట. ఎవరు ప్లాన్ ఇదే?
పరిశ
పరిసయ్యులు హెరోదీయుల ప్లాన్ ఇచ్చి వీళ్ళని పంపారు ఈ గుంపుని. వాళ్ళు వచ్చి అడుగుతుండ్రు, కైసరికి పన్ను ఇచ్చుట న్యాయమా కాదా అంటే ఈ దెబ్బతోనే బోధకుడు దొరికిపోతాడు, మనం ఈ తప్పుతో రాజు దగ్గర తీసుకెళ్ళిపోవచ్చు ఆయన్ని, ఇదిగో నీకు వ్యతిరేకంగా ఈయన అన్ని ప్రకటనలు మొదలెడతాండో, జనాలను వ్యతిరేకంగా చేస్తాండో రాజుగారు అని చెప్తే రాజుకు ఆటోమేటిక్ కోపం వచ్చి ఈయన ఏదో ఒకటి శిక్ష విధిస్తాడు కదా, దానివల్ల ఈయన కొంచెం కంట్రోల్లో ఉంటాడని వాళ్ళ ప్లాన్. ఆయన పేరు రాకూడదు, ఆయన పేరు రావడానికి ఆయన రాయలే. ఆయన మంచి పని వాళ్ళ తండ్రి చిత్తాన్ని లోకంలో జరిగించడానికి వచ్చిన దేవుడు ఆయన, దేవుని కుమారుడు ఆయన. వాళ్ళు గుర్తెరగరు. ఎలా గుర్తెరగరు అంటే చాలామందికి తెలుసు ఆయన దేవుని కుమారుడు, ఆయన చేసిన కార్యక్రమాలను బట్టి అందరూ విశ్వాసం ఇస్తుంటారు అక్కడ. కానీ కొంతమంది మాత్రం అంటే ఈ పరిసయ్యులు హేరోదీయులు లాంటి వాళ్ళు వాళ్ళకి అసలు పోసగడం లేదు, యేసయ్య అంటేనే పోసగడం లేదు. అంటే వాళ్ళు లోపల ఒకటి ఉంచుకొని బయటికి మామూలుగా మాట్లాడడం మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళకి మంచి అంటే కనబడదు, వాళ్ళ లోపల చెడు నిండి ఉంది కాబట్టి మంచిని అంతగా యాక్సెప్ట్ చేయలేరు. సో అందుకనే మనము హృదయాన్ని ఎప్పుడు కూడా ప్రశాంతంగా దేవుని భయభక్తులతో ఉంచుకుంటే ఆటోమేటిక్గా అందరు వ్యక్తులు మంచోళ్ళుగానే అందరికీ మంచి చేసే వాళ్ళంగా తయారవుతాం. అందరికీ మంచి చేసేవాళ్ళం తర్వాత తర్వాత సంగతి, కానీ అందరినీతో మంచిగా ఉండే వ్యవహారము శైలి అర్థమవుతుంది నీకు. ఇక ఎప్పుడైతే లోపల కుటిలత్వాన్ని పెట్టుకున్నావో ఆ సైతాన్గా నిన్నేం చేస్తాడంటే అలాంటి కుటిలమైన పనుల మీద కాలయాపన చేయించేస్తూ ఉంటాడు నిన్ను. అక్కడ నీ అభివృద్ధి అనేది ఆగిపోద్ది. సో అలాంటివి చేయకండి. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా గైకొనటం వలన, దేవుని వాక్యాన్ని మనుషులు గైకొంటే ఏమవుతుందట, చెడుతనం నుండే బయటపడతారు, చెడుతనం చేయకుండా ఉంటారనమాట.
బయటపడక
అందుకే దేవుని భయాన్ని ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని దినదినము నెమరు వేసుకోవాలి. ఎప్పుడో చదివామంటే లాభం లేదు. వారానికి ఒకసారి వెళ్తాను కదా చర్చికి, ఆ వారం తర్వాత మళ్ళీ చూద్దాంలే, ఈరోజు ఏదో విన్నా వారం అంతా సరిపోద్దంటే లాభం లేదు. రోజువారీ బైబిల్ చదవాలి, ఆ చదువుతున్న వాక్యాన్ని అర్థం చేసుకోవాలి, నెమరు వేసుకోవాలి, దాని ప్రకారము జీవించడం జీవించాలి.
చదవాల్సింది.
సో అప్పుడే మనకి దేవుని మాటలు దేవుని మార్గాలు అర్థమవుతాయి. సో వీళ్ళు కూడా ఏంటి, సులువుగా మాటల్లో తప్పిదం పట్టుకోవాలనే ట్రై చేస్తారు. ఏసై దొరుకుతాడా టక్కన ఆయన ఇందాక నేను చెప్పినట్టే చెప్పేసి వాళ్ళ నోరులో బంద్ చేయించాడు. సో అందుకనే మనలో ప్రతి వాళ్ళు కూడా ఎట్లంటే దేవుని భయం అనేది కలిగి ఉంటే ఆటోమేటిక్గా మనుషులు చెడుతనాన్ని విసర్జించేస్తారు. చెడుతనం చేయాలనే తలంపు రాదు. మన పని మనం చూసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన త్రోవల్లోనే ఈజీగా వెళ్ళిపోతాం. ఎప్పుడైతే నువ్వు సైతానికి పక్కన ఉండడము, దేవునికి సగము సైతానికి సగం అన్నావు అనుకో, నువ్వు ఎటు లేకుండా మధ్యలో అయిపోతావు. సో అలాంటి పద్ధతిని అలవర్చుకోకూడదు. చక్కగా దేవుని యందు భయభక్తులతో కూడిన జీవితాన్ని అలవర్చుకొని దైవ చిత్తానుసారంగా నడుచుకోవడం ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా నువ్వు చెడుతనాన్ని అసహించుకుంటావు. అదే దేవుని మార్గం. దేవుని మార్గం అంటే ఏంటి? చెడుతనాన్ని అసహించుకోవడమే దేవుని మార్గం.
దేవుని
ఉన్నట్టే దేవుని మార్గంలో ఉన్నట్టే నువ్వు. సో అందుకని సైతానికి దేవునికి ఉంటే సైతాన్ దగ్గర ఉండు, లేదా దేవుని దగ్గర ఉండు. మధ్యలో ఉండడానికి ట్రై చేయకు. ఇటు సగం అటు సగం ఉండొద్దు. అలా ఉండడం వల్ల ప్రకటన గ్రంథంలో ఏమంటుండు, ఉంటే నువ్వు చల్లగానే ఉండు, వేడిగానే ఉండు.
వెచ్చగా
మధ్యలో ఉన్నావంటే నా నోటి నుండి ఉమ్మి వేస్తా నీ మీద. అది గుర్తుపెట్టుకొని మన పని మనం జాగ్రత్తగా చేసుకొని దేవుడు ఏం చెప్పాడో ఆ ఆజ్ఞల్ని కట్టడల్ని అనుసరించి మన దినదిన జీవితంలో వాటిని వాటిని అనుసరిస్తూ ఉండాలి. అప్పుడే మనం దేవుని దగ్గర నుండి మేలును పొందుకోగలుగుతాం. మనం చాలామంది దేవుని అభివృద్ధి ఎందుకు పొందుకోలేకపోతున్నాం, దేవుడు నాకు ఈ కార్యక్రమం చేయలేకుంటున్నాడు, దేవుడు నాలో అసలు అమ్మ మా ఇంట్లో ఎప్పుడు చూసినా కష్టాలేని, నష్టాలేని, ఇబ్బందులేని, ఇరుకులేని, ఎందుకు? ఎవరికైనా వస్తాయి ఇబ్బందులు, ఇరుకులేని మనుషులు అనేవారికి ప్రతి ఒక్కరికి వస్తాయి. ఎందుకు వస్తున్నాయి? కానీ దేవుని యందు భయభక్తులు గల వాళ్ళకి ఆ వచ్చిన ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు కూడా అవి ఎక్కువే, ఎక్కువ కాలం ఉండవు, వెళ్ళిపోతాయి. ఎక్కువగా వస్తే అలాగే వెళ్ళిపోతాయి, అంతే తొందరగా వెళ్ళిపోతాయి. కానీ ఇటు దేవుని యందు భయభక్తులు లేని వాళ్ళకి కష్టాలు వచ్చినాయనుకో అందులో కొట్టుకొని. అందుకనే మనిషి అనేవాడు దేవుని భయాన్ని కలిగి ఉండాలి. యథార్థంగా బ్రతకడం, జీవించడం అలవాటు చేసుకోవాలి. అప్పుడే దేవుని దయను మనము పొందుకోగలుగుతాం. ఇప్పుడు వీళ్ళు ఎలాగ ఉన్నారా, ఎదిరింటోడు ఎలాగ ఉన్నాడా, పక్కింటోడు ఎలాగ ఉన్నాడా, నీకెందుకు ఏమైందండి? నీ పని నువ్వు చక్కగా చేసుకో. నువ్వు ఎంతవరకు బాగుంటానో, దేవుని దృష్టిలో ఎంతవరకు బాగుంటానో అనేది చూసుకో. మనుషుల్లోనూ దయను కోరుకోవద్దు. మనుషుల్లో అభిమానిస్తే చాలు, మనుషులు మెప్పు పొందుకుంటే సరిపోద్దంటే లాభం లేదు. దేవుని మెప్పు కావాలి. దేవుడు నన్ను మెచ్చుకుంటాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు కనుక నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అనేదాన్ని అలవర్చుకోవాలి మనం. ఈ ప్రతి మనం ప్రతి చేసే పనిలోనూ కూడా దేవుని భయం కలిగి ఉంటే ఇలాంటి విషయాలకి, ఇలాంటి పోకడలకి దూరంగా ఉంటాం. అందుకే బైబిల్ చదవాలి, దానికోసం ప్రత్యేకమైన టైం కేటాయించాలి. అది మార్నింగా మూడు గంటలు లేచి చదువుతావా, రాత్రి రెండు గంటలు లేచి చదువుతావా, మంచిదే. బైబిల్ చదవడం తప్పేం కాదు. దేవుడు అన్ని మంచి మార్గాలు నేర్పినాడు. ఆ మార్గాల్లో వెళ్తే నిత్యజీవం పొందుకోవచ్చు. ఇక్కడ భుక్తి ప్లస్ అక్కడ ముక్తి
దొరుకుతాయి.
ఒకటే దెబ్బకి దొరికిపోద్ది బైబిల్ ద్వారా. సో అందుకనే బైబిల్ బాగా చదువుకొని దేవుని మార్గాల్లో నడిస్తే ఆటోమేటిక్గా చెడుతనాన్ని మనము అసహించుకుంటాం. అట్టి విధమైన దేవుని యందు భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.